అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నదే Manukota six TV రైతన్న యూట్యూబ్ ఛానల్. నా పేరు మోహన్ జాదవ్. ఈరోజు ఫిబ్రవరి ఇరవై ఒకటో తారీఖు రెండు వేల ఇరవై నాలుగున ఈరోజు వరంగల్ మార్కెట్, ఖమ్మం మార్కెట్, గుంటూరు మార్కెట్, కేసముద్రం మార్కెట్, అదేవిధంగా మహబూబాబాద్ మార్కెట్, ఈ అన్ని మార్కెట్లో మిర్చి, అదేవిధంగా అపరాలు, అన్ని రకాల పంటల ధరలు, కందులు కానీ, పెసర్లు కానీ, తేజ మిర్చి కానీ, కొత్త మిర్చి అన్ని రకాలు కూడా, డీడీ మిర్చి, three four one, wonder hot, tomato అన్ని రకాల క్వాలిటీలు గడిచిన ఇరవై రోజుల్లో మార్కెట్లో ధర ఎలా ఉంది, నిన్న మార్కెట్లో ధరలు ఏ విధంగా కొనసాగాయి, ఎంతవరకు కనిష్ట గరిష్ట ధర అయింది అనేది పూర్తి స్థాయి సమాచారం కూడా ఈ రోజు వీడియో తెలుసుకుందాం. ఏ వాటికి ధర పెరిగే అవకాశం ఉంది, ఏ రకాలకు ధర తగ్గే అవకాశం ఉంది, మార్కెట్లో స్టడీగా ఉన్న రకాలు ఏంది అనేది మనం ఈరోజు ఈ వీడియో తెలుసుకుందాం. మీరు చేయాల్సింది వీడియో చివరికి చూసే ప్రయత్నం చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసే ముందు ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఎందుకంటే ఈరోజు వరంగల్ మార్కెట్ లేదండి. వరంగల్ మార్కెట్లో గడిచిన నిన్నటి మార్కెట్లో కొనుగోలు ఎలా ఉంది, గరిష్ట కనిష్ట ధర ఎలా ఉంది అనేది మనం ఈరోజు తెలుసుకుందాం. దాంతోపాటుగా గుంటూరు మార్కెట్ ఈరోజు ఉంది, అదేవిధంగా ఖమ్మం మార్కెట్ ఈరోజు ఉంది. దాని యొక్క ధరలు అయితే మీకు తెలియజేస్తాను. లైవ్ రిపోర్ట్ అయితే కాదండి, అప్డేట్ మాత్రమే. మార్కెట్లో కొనుగోలైన అప్డేట్ మాత్రమే మీకు చెప్తున్నాను. సో రైతులు గమనించాలి. మనం డైలీ కూడా వరంగల్ మార్కెట్లో లైవ్లో ఉంటాము, అదేవిధంగా మహబూబాబాద్ మార్కెట్లో కూడా లైవ్లో ఉంటాము. సో రైతులు గమనించాలి. మానుకోట జిల్లాలో కూడా మంచి పెద్ద మార్కెట్ అని చెప్పొచ్చు. కేసుంద్రం మార్కెట్లో కూడా జిల్లా ఆధీనంలో నడుస్తాయి ఈ మార్కెట్లన్నీ కూడా. కానీ కొనుగోలు మాత్రం స్పీడ్ ఉంటుంది. ఓవరాల్గా చూసినట్లయితే తేజ మిర్చి డిమాండ్ కూడా ఇరవై ఒక్క వేలు దాటిందని చెప్పొచ్చు. అవి అన్నీ కూడా మీకు తెలియజేస్తాను. ఈరోజు కేసుంద్రం మార్కెట్ గురించి తెలుసుకుందాం. కేసుంద్రం మార్కెట్ నిన్న కొనుగోలు చేసిన ధరలు ఈరోజు మీకు తెలియజేస్తున్నాను. సో నిన్న వీడియో చేయాలనుకున్నాను కానీ టైం సరిపోకపోవడం వల్ల చేయలేదు. సో రైతులు గమనించాలి. అయితే యావరేజ్గా గడిచిన ఇరవై రోజుల ఈ ఫిబ్రవరి నెలలో మార్కెట్ ఎలా నడిచింది, ఏ ఏ క్వాలిటీకి ఎంత ధర ఉందనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ధాన్యం కేసుంద్రం మార్కెట్లో నిన్న కొనుగోలు చేసిన ధరలు ఇవి. ధాన్యం జై శ్రీరామ్ రకం, ఈ వరి రకం కనిష్ట గరిష్ట ధర చూసినట్లయితే కనిష్ట ధర వచ్చేసి ఇరవై ఆరు వందల తొంభై ఆరు రూపాయలకు జై శ్రీరామ్ రకం వరి ధాన్యాన్ని కొనుగోలు చేయడం జరిగింది. గరిష్ట హైయెస్ట్ ధర చూసినట్లయితే మూడు వేల తొమ్మిది రూపాయలు హైయెస్ట్ అని చెప్పొచ్చు. ఇరవై ఆరు వందల నుండి మూడు వేల లోపు అయితే జై శ్రీరామ్ రకాన్ని మార్కెట్లో కేసుంద్రం మార్కెట్లో కొనుగోలు చేయడం జరిగింది. ఆర్ ఆర్ఎన్ఆర్ రకం చూసినట్లయితే పద్దెనిమిది వందల రెండు రూపాయల నుండి ఇరవై తొమ్మిది వందల తొమ్మిది రూపాయలు మూడు వేల లోపు అయితే ఆర్ఎన్ఆర్ రకం కూడా వరి ధాన్యం కొనుగోలు చేయడం జరిగింది. హెచ్ఎంటీ రకం చూసినట్లయితే పదిహేను వందల యాభై తొమ్మిది రూపాయల నుండి ఇరవై ఎనిమిది వందల అరవై అరవై ఏడు రూపాయలు ఈ లోపునైతే హెచ్ఎంటీ వరి ధాన్యాన్ని కొనుగోలు చేయడం జరిగింది. సో ఇది వరి ధాన్యం ధరలు. ఎందుకంటే రోజు మార్కెట్లో చెప్పమని చెప్తూ ఉన్నారు కాబట్టి ఈరోజు సమయం కుదిరింది కాబట్టి ప్రతిదీ కూడా మీకు తెలియజేస్తున్నాను. సో రైతులకు కొంతమందికి ఉపయోగపడే అవకాశం ఉంది కాబట్టి చేస్తున్నాను. అవసరం లేని వాళ్ళైతే స్కిప్ చేయవచ్చు వీడియోను. అదేవిధంగా మక్కలు చూసినట్లయితే మక్కలు మొక్కజొన్నలు మార్కెట్లో ఇరవై రెండు వందల పంతొమ్మిది రూపాయల నుండి ఇరవై రెండు వందల ఎనభై ఐదు రూపాయలు ఈ లోపునైతే కేసముద్రం మార్కెట్లో మక్కలు కొనుగోలు చేయడం జరిగింది. అదేవిధంగా వరంగల్ మార్కెట్లో చూసినట్లయితే ఇరవై మూడు వందల ఎనభై రూపాయలు ఈ లోపున కొనుగోలు అవుతున్నాయి మక్కలు. బొబ్బర్లు చూసినట్లయితే బొబ్బర్లు మార్కెట్లో ఈ చాలామంది రైతులు కూడా అపరాల గురించి చెప్తూ ప్రతిరోజు మెన్షన్ చేయమంటే మనకు ఈనాం ధర కాబట్టి కొద్దిగా లేట్ అవుతుంది కాబట్టి ఆ ధరలో మెన్షన్ చేయడం వరంగల్ మార్కెట్లో లేట్ అవుతుంది. సో రైతులు గమనించాలి. ఈరోజు చెప్పడం జరుగుతుంది ప్రతిదీ కూడా. బొబ్బర్లు వచ్చేసి డెబ్బై రెండు వందల ముప్పై ఒక్క రూపాయలు హైయెస్ట్ అని చెప్పొచ్చు, కనిష్ట ధర అని చెప్పొచ్చు. గరిష్ట క్వాలిటీ బాగున్న వాటికైతే డెబ్బై ఆరు వందల ముప్పై తొమ్మిది రూపాయలు. ఏడు వేల నుంచి మొదలు పెడితే ఏడు వేల ఏడు వందలు ఈ లోపున అయితే బొబ్బర్లు ధర అయితే మార్కెట్లో కొనుగోలు అవుతున్నాయి. ఆల్రెడీ కేసముద్రం మార్కెట్లో కొనుగోలు చేయడం జరిగింది కాబట్టి చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా కందులు చూసినట్లయితే కందులు హైయెస్ట్ తొమ్మిది వేల నాలుగు వందల పదకొండు రూపాయలకు కందులు మార్కెట్లో కొనుగోలు చేయడం జరిగింది. పెసర్లు చూసినట్లయితే ఎనిమిది వేల ఆరు వందల పదమూడు రూపాయలకు నిన్న మార్కెట్లో కొనుగోలు చేయడం జరిగింది, రైతులు గమనించాలి. పత్తి చూసినట్లయితే కేసముద్రం మార్కెట్లో ఐదు వేల నుండి ఏడు వేల ఒక వంద నలభై ఒక్క రూపాయలు హైయెస్ట్ అని చెప్పొచ్చు. ఈ లోపున పత్తి జెండాపాట చేసి కొనుగోలు చేయడం జరిగింది. ఏడు వేల నూట యాభై రూపాయల లోపు అయితే మార్కెట్లో కొనుగోలు అయినాయి. మిర్చి చూసినట్లయితే మిర్చి తేజ మిర్చి కేసముద్రం మార్కెట్లో ఎక్కువగా వచ్చేది ఓన్లీ తేజ మిర్చి మాత్రమే, తేజ క్వాలిటీ మాత్రమే వస్తుంది. తేజ క్వాలిటీ మార్కెట్లో ఇరవై ఒక వెయ్యి రెండు వందల రూపాయలకు తేజ మిర్చి మార్కెట్లో కొనుగోలు చేయడం జరిగింది. తేజ మిర్చి తాళ్ళు చూసినట్లయితే ఎనిమిది వేల నుంచి మొదలు పెడితే పంతొమ్మిది పదమూడు వేల మూడు వందల ఇరవై తొమ్మిది రూపాయలకు మార్కెట్లో కేసముద్రం మార్కెట్లో తేజ మిర్చి కొనుగోలు చేయడం జరిగింది. కేసముద్రం మార్కెట్లో ఎక్కువగా వచ్చేది తేజ మిర్చి మాత్రమే వస్తుంది, వేరే క్వాలిటీ అయితే రాదు, తేజ మిర్చి మాత్రమే వస్తుంది. మార్కెట్లో పద్దెనిమిది వేల నుంచి మొదలు పెడితే ఇరవై ఒక్క వెయ్యి రెండు వందల రూపాయలకు హైయెస్ట్ అని చెప్పవచ్చు. ఈ లోపున తేజ మిర్చి కొనుగోలు చేయడం అయితే జరిగింది. ఖమ్మం మార్కెట్ కూడా ఉంది. ఖమ్మం మార్కెట్ చూసినట్లయితే ఈరోజు జెండాపాట తేజ వాటికి ఇరవై ఒక వెయ్యి మూడు వందల యాభై రూపాయలకు ఖమ్మం మార్కెట్లో తేజ మిర్చి జెండాపాట చేసి కొనుగోలు చేయడం జరిగింది. కొనుగోలు మాత్రం పదిహేడు వేల నుండి ఇరవై ఒక్క వెయ్యి మూడు వందల యాభై ఈ లోపున ఈరోజు తేజ మిర్చి క్వాలిటీ బాగున్న వాటికి తీసుకోవడం జరిగింది. పత్తి ఈరోజు జెండా ధర చూసినట్లయితే పత్తి అరవై తొమ్మిది వందల యాభై రూపాయలకు ఖమ్మం మార్కెట్లో పత్తి కొనుగోలు చేయడం జరిగింది. ఇది ఈరోజు ఖమ్మం మార్కెట్లో ఈరోజు నడుస్తుంది. అదేవిధంగా ఈరోజు వరంగల్ మార్కెట్ అయితే లేదండి, వరంగల్ మార్కెట్ సెలవు. గుంటూరు మార్కెట్ అయితే ఉంది. గుంటూరు మార్కెట్ గురించి తెలుసుకుందాం. ఈరోజు గుంటూరు మార్కెట్లో కొనుగోలు చేసిన ధరలు ఈరోజు మనకు అప్డేట్ రావడం జరిగింది, మీకు తెలియజేస్తాను. ఈరోజు సూపర్ టెన్ క్వాలిటీ ఎక్కువ అడుగుతున్నారు మార్కెట్లో. గుంటూరు మార్కెట్లో ఈరోజు పదిహేడు వేల నుండి పద్దెనిమిది వేల రూపాయల వరకు అయితే కొనుగోలు అయినాయి బెస్ట్ క్వాలిటీ ఉన్న వాటికి. ఇంకా కొంచెం బెస్ట్ క్వాలిటీ ఉన్నట్లయితే పంతొమ్మిది పంతొమ్మిది వేల రూపాయల లోపు అయితే ఈరోజు సూపర్ టెన్ క్వాలిటీ అయితే మార్కెట్లో కొనుగోలు చేయడం జరిగింది. తేజ రకం చూసినట్లయితే కొత్తవి పద్దెనిమిది వేల నుండి ఇరవై వేల రూపాయలు హైయెస్ట్ అని చెప్పొచ్చు. తేజ వాటికి కొనుగోలు చేయడం జరిగింది. ఇంకా కొంచెం బెస్ట్ క్వాలిటీ ఉన్నట్లయితే ఇరవై ఒక వెయ్యి రూపాయలు ఈ లోపున కొనుగోలు అవుతున్నాయి. తేజ వాటికి స్టడీ అని చెప్పొచ్చు. మార్కెట్ కొనుగోలు కూడా పర్వాలేదు, కొనుగోలు బాగానే అవుతున్నాయని చెప్పడం జరిగింది. సూపర్ టెన్ క్వాలిటీ పద్నాలుగు వేల నుంచి పదిహేడు వేల రూపాయలు మీడియం బెస్ట్ క్వాలిటీ అని చెప్పొచ్చు మార్కెట్లో. త్రీ డబల్ ఫైవ్ రకం మార్కెట్లో త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్ కింద వస్తాయి ఇవి. పదమూడు వేల నుండి పద్దెనిమిది వేల రూపాయల లోపు అయితే మార్కెట్లో కొనుగోలు చేయడం జరిగింది ఈరోజు. డీడీ రకం మిర్చి మార్కెట్లో ఈరోజు క్వాలిటీ బాగున్న వాటికి పదహారు వేల నుండి పదిహేడు వేల రూపాయల లోపు అయితే ఈరోజు మార్కెట్లో కొనుగోలు చేయడం జరిగింది. త్రీ ఫోర్ వన్ క్వాలిటీ వచ్చేసి పదిహేడు వేల నుంచి మొదలు పెడితే ఇరవై ఒక్క వెయ్యి రూపాయలు బెస్ట్ అని చెప్పొచ్చు. బెస్ట్ క్వాలిటీ ఉన్న వాటికి ఈరోజు మార్కెట్లో ఈ లోపున కొనుగోలైన మార్కెట్లో. దాంతోపాటుగా ఈరోజు నెంబర్ ఫైవ్ క్వాలిటీ చూసినట్లయితే పదిహేడు వేల నుంచి పద్దెనిమిది వేల రూపాయలు నెంబర్ ఫైవ్ క్వాలిటీకి ఈరోజు మార్కెట్లో కొనుగోలు చేయడం జరిగింది. Double five three one quality మార్కెట్లో పద్దెనిమిది పద్దెనిమిది వేలు లేదండి. So double five three one పద్నాలుగు వేల నుంచి పదిహేను వేల ఐదు వందల రూపాయలు బెస్ట్ అని చెప్పొచ్చు. ఈ లోపున మాత్రమే మార్కెట్లో కొనుగోలు అవుతున్నాయి. So double five three one Byadgi ఈ సింజెంటా కింద వస్తాయి మార్కెట్లో, ముడతకాయలు వస్తాయి కాబట్టి మార్కెట్లో పద్నాలుగు నుంచి పదిహేను వేలు పదిహేను వేల ఐదు వందల రూపాయలు బెస్ట్ క్వాలిటీ ఉంటే ఈ లోపున కొనుగోలు అవుతున్నాయి. ఆర్మోర్ రకం వచ్చేసి మార్కెట్లో పద్నాలుగు వేల నుంచి పదిహేను వేల రూపాయల లోపు అయితే మార్కెట్లో కొనుగోలు అవుతున్నాయి. డబల్ త్రీ ఫోర్ లావు రకాలు చూసినట్లయితే మార్కెట్లో పదిహేడు వేల నుంచి పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు ఈ లోపున కొనుగోలైనాయి. మొత్తానికి మీరు ఏ మార్కెట్లో చూసినా ఈ నెల నడిచిన మార్కెట్ అంతా కూడా ఇదే మార్కెట్ అయితే కొనుగోలు చేయడం జరిగింది. నెంబర్ ఫైవ్ క్వాలిటీ కూడా పదహారు వేల నుంచి పద్దెనిమిది వేల రూపాయల లోపు అయితే నడిచాయి మొత్తం కూడా. టూ జీరో ఫోర్ త్రీ రకం మార్కెట్లో ఇరవై రెండు వేల రూపాయలు హైయెస్ట్ అని చెప్పొచ్చు. ఈ లోపున మార్కెట్లో కొనుగోలు కొనుగోలు చేయడం జరిగింది టూ జీరో ఫోర్ త్రీ. ఇవి గుంటూరు మార్కెట్ సంబంధించిన సమాచారం. గుంటూరు మార్కెట్లో ఈరోజు కొనుగోలు చేసిన ధరలు మీకు అర్థం కాకపోయినా కింద కామెంట్ చేయడం మర్చిపోకండి, మీకు ధర అనేది పోస్ట్ చేయడానికి అవకాశం ఉంటుంది. అయితే వరంగల్ మార్కెట్లో గడిచిన ఇరవై రోజుల్లో మార్కెట్లో ఎలా కొనుగోలు చేశారో ఒకసారి చూద్దాం. తేజ క్వాలిటీ చూసినట్లయితే ఇరవై వేల నుండి ఇరవై రెండు వేలు కూడా స్టార్టింగ్లో నడిచింది ఫిబ్రవరి స్టార్టింగ్లో. మార్కెట్లో మెల్లమెల్లగా రెండు రోజులు, మూడు రోజులు, ఐదు రోజులు ఇలా మార్కెట్ సెలవు ఉండడం వలన మందమైపోయి మార్కెట్లో సరుకు ఎక్కువ రావడం వలన ధర అయితే తగ్గుకుంటూ రావడం జరిగింది. తేజ వాటికి అయితే పద్దెనిమిది వేల నుండి ఇరవై వేలు అయితే నిలకడ ధర అని నిలకడ ధర కొనుగోలు చేయడం అయితే జరిగింది. బెస్ట్ క్వాలిటీ ఉన్న వాటికి పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై అయితే ఈ లోపున ఎక్కువగా మార్కెట్లో కొనుగోలు చేయడం జరిగింది. తేజ వాటికి తాలు ఎనిమిది వేల నుండి పదివేల రూపాయలు, పదివేల ఐదు వందల రూపాయలు బెస్ట్ అని చెప్పొచ్చు. ఈ లోపున మార్కెట్లో గడిచిన ఇరవై రోజుల్లో కొనుగోలు చేయడం జరిగింది. త్రీ ఫోర్ వన్ క్వాలిటీ ఇరవై ఒక్క వేలు కూడా నడిచింది ఫస్ట్ నుంచి పది పదిహేను తారీఖు లోపు. కానీ సరుకు మెల్లమెల్లగా మార్కెట్లో ఎక్కువ రావడం, పళ్ళు మెతక రావడం, కొద్దిగా తేమ రావడం, ఇటువంటి సమస్య వలన క్వాలిటీ లేకపోవడం వలన మార్కెట్లో ఇరవై వేల నుంచి పదిహేను వేల నుంచి మొదలు పెడితే ఇరవై వేల లోపు అయితే మార్కెట్లో కొనుగోలు అయినాయి. ఎక్కువగా మాత్రం పదహారు, పదిహేడు, పద్దెనిమిది ఈ లోపున అయితే మార్కెట్లో త్రీ ఫోర్ వన్ క్వాలిటీ కొనుగోలు అవుతున్నాయి. నిన్న కూడా కొనుగోలు చేయడం జరిగింది. డబుల్ హెచ్ వన్ రకం మార్కెట్లో ఇరవై మూడు వేల నుంచి ఇరవై వేలకు పడిపోయిందని చెప్పొచ్చు. అంటే మొత్తానికి క్వాలిటీస్ అని చెప్పొచ్చు. డబల్ డబుల్ హెచ్ వన్ రకం క్వాలిటీ అనేది సూకా సరుకు ఉన్నట్లయితే, తేమ లేకుండా ఉన్నట్లయితే డిమాండ్ ఉంటుంది. అవి మార్కెట్లో పదిహేడు నుంచి పద్దెనిమిది, పంతొమ్మిది వేలు, ఇరవై వేలు లోపు అయితే మార్కెట్లో కొనుగోలు అవుతున్నాయి. క్వాలిటీ బాగుంటే డ్రై క్వాలిటీ ఉన్న వాటికి అయితే డిమాండ్ ఉంది. పండ్లు మెతక క్వాలిటీ తక్కువ ఉన్న వాటికి, అదేవిధంగా ముడతలు ఉన్న వాటికి అయితే డిమాండ్ తక్కువ ఉంది. రైతులు గమనించాలి. సో గ్రేడింగ్ సరిగా చేసి క్వాలిటీ ఉన్న వాటికి తీసుకొచ్చినట్లయితే థమ్స్అప్ కలర్ ఉన్న వాటికి మాత్రమే డిమాండ్ ఉంది. సో ఇరవై వేలు ఆ లోపున కొనుగోలు అవుతున్నాయి.
Double three four one double three five one వచ్చేసి మార్కెట్ మార్కెట్లో పద్నాలుగు వేల నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు నిన్న నిన్న బెస్ట్ క్వాలిటీ తీసుకోవడం జరిగింది. దీపికా రకం మార్కెట్లో ఇరవై మూడు వేలు ఒక రోజు మాత్రమే కొనుగోలైన జెండా పాట. మిగతా క్వాలిటీస్ అన్నీ కూడా పదిహేను, పదహారు, పదిహేడు. నిన్న అయితే బెస్ట్ పంతొమ్మిది వేల రూపాయలు మాత్రమే, దానికి మించి అయితే లేదు. కొనుగోలు మాత్రం పదమూడు నుంచి పదిహేను వేల లోపే ఎక్కువగా కొనుగోలు అయినాయి మార్కెట్లో నిన్న. సో ఎందుకంటే మొత్తానికి నిన్న మీరు లైవ్ వీడియో కూడా చూడడం జరిగింది. కొనే వాళ్ళు లేకుండా చాలా ఉన్న సరుకు కూడా పండ్లు మెతక ఉన్న క్వాలిటీ ఉన్న వాటికైతే నిన్న డిమాండ్ లేకపోయింది. సో అమ్ముడు కూడా చాలా వరకు లేట్ అయినాయి నిన్న మీరు చూడడం జరిగింది. టమాటో మిర్చి దేశీ రకం కానీ హైబ్రిడ్ టమాటో కానీ, దేశీ రకం టమాటో మిర్చి అయితే నలభై ముప్పై తొమ్మిది వేల రూపాయలు నిన్న హైయెస్ట్ అని చెప్పొచ్చు. ఆ లోపున కొనుగోలు చేయడం జరిగింది. ఆ సీడ్ రకాలు చూసినట్టయితే మార్కెట్లో పదిహేడు వేల నుంచి మొదలు పెడితే ఇరవై ఐదు వేల రూపాయలకైతే ఎక్కువ కొనుగోలు అయినాయి నిన్న. బెస్ట్ క్వాలిటీ సైజు ఉంది, తన్సా కలర్ బాగుండి బాగున్న వాటికైతే సైజు ఉండి కలర్ బాగున్న వాటికైతే మార్కెట్లో ముప్పై నాలుగు వేలు, ముప్పై ఆరు వేల ఐదు వందల రూపాయలు, ముప్పై ఆరు వేల ఐదు వందల రూపాయలు బెస్ట్ అని చెప్పొచ్చు. దానికి మించి అయితే సీడ్ రకాలుగా అయితే కొనుగోలు చేయలేదు. సో రైతులు గమనించాలి. ఎక్కువగా కొనుగోలు మాత్రం పదిహేను వేల నుంచి ఇరవై ఐదు వేలు లోపు అయితే ఎక్కువగా నడిచినాయి. క్వాలిటీ బాగున్న వాటికైతే ఇరవై ఐదు వేల నుంచి ముప్పై ముప్పై రెండు వేలు ఈ లోపున ఎక్కువగా నడిచింది నిన్న టమాటో మిర్చి. సో రైతులు గమనించాలి. అదేవిధంగా డబల్ త్రీ ఫోర్ కానీ లావు రకాలు కానీ పదిహేను నుంచి పదహారు వేల రూపాయలు, నెంబర్ ఫైవ్ కానీ పదిహేడు నుంచి పద్దెనిమిది వేల రూపాయలు నడిచినాయి బెస్ట్ క్వాలిటీ ఉన్నట్లయితే. మిగతాయి మాత్రం పద్నాలుగు నుంచి పదిహేను వేలు నడిచినాయి మొత్తం కూడా. సో నిన్న లావు రకాలు నిన్న కానీ మొన్న కానీ ఒక వారం మీరు చూసినట్లయితే లావు రకాలు అన్నీ కూడా పద్నాలుగు నుంచి పదహారు పదిహేడు వేల రూపాయల లోపే నడిచినాయి మొత్తం కూడా. జెండా పాటకు మూడు నాలుగు వేలు లోపే నడిచింది. రైతులు గమనించాలి. బెస్ట్ క్వాలిటీ ఉన్నా కూడా ఎక్కడో ఒకటి మాత్రమే పంతొమ్మిది ఇరవై వేలు ఇలా నడిచింది. సో రైతులు గమనించాలి. మొత్తం కూడా కాయ క్వాలిటీ బెస్ట్ ఉన్న వాటికి మాత్రమే పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై నడిచినాయి లావు లావులకు లావు రకాలకు. నెంబర్ ఫైవ్ కానీ మిగతా క్వాలిటీస్ అన్నీ కూడా. మిగతా వాటికైతే పదహారు నుంచి పద్దెనిమిది లోపు అయితే ఎక్కువ నడిచినాయి గడిచిన ఇరవై రోజుల్లో. సో ఓవరాల్గా మీరు చూసినట్లయితే మిర్చి ధర పెరిగే అవకాశం ఉందంటే, సో మందం ఉన్న మార్కెట్ అంటే ఇప్పుడు వరంగల్ మార్కెట్ వచ్చేసి వరుసగా ఐదు రోజులు సెలవు, సెలవు తర్వాత మార్కెట్ వచ్చినట్లయితే ఆ వారం రెండు రోజులు మూడు రోజులు మార్కెట్ రెగ్యులర్గా నడిచేటప్పుడు వస్తే డిమాండ్ పెరిగే అవకాశం ఉంది. మందం మార్కెట్ అంటే మొన్నటి లెక్క తొంభై వేలు లక్ష బస్తాలు కనుక వచ్చినట్లయితే మార్కెట్లో ధర తగ్గే అవకాశం ఉంది, మార్కెట్ మందమయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఎంత క్వాలిటీ సరుకున్నా జెండా పాట అవుతుంది కానీ కొనుగోలు మాత్రం అంతగా కావట్లేదండి. రైతులు గమనించాలి. కొనుగోలు ఇరవై వేలు అయితే పదిహేను పదహారు పదిహేడు వేలు ఈ లోపున కొనుగోలు అవుతున్నాయి కాబట్టి రైతులు నష్టపోయే అవకాశం ఉంది. కాబట్టి ఎందుకంటే రైతుల వద్ద దాదాపుగా సరుకు అనేది లేదు. ఎందుకంటే ఉన్న స్టాక్ అంతా కూడా మార్కెట్లో ఆల్రెడీ వచ్చేసినాయి, లేకపోతే క్వాలిటీ బాగున్నాయి ఏసీలో ఆల్రెడీ దాచుకోవడం జరిగింది. ఇప్పుడు ఓవరాల్గా రైతుల వద్ద కొంతవరకు మాత్రమే సరుకు ఉంది కాబట్టి ఆల్రెడీ తోటలు కూడా లూటీ అయిపోవడం జరిగింది. మళ్ళీ రెండో కోత కూడా లేకుండా ఉంది కాబట్టి ఉన్న వాటికైనా సరే రెగ్యులర్ మార్కెట్ నడిచేటప్పుడు రండి.
ఆగిన మార్కెట్ కంటే ఇప్పుడు వరుసగా ఐదు రోజులు మూడు రోజులు బంద్ ఉన్న మార్కెట్కి మీరు వచ్చినట్లయితే ఒక రోజు రెండు రోజులు మార్కెట్ మీరు తీసుకురావడం వలన నష్టం ఏంటంటే రైతులు నష్టపోయే అవకాశం ఉంది. ఎక్కువగా రావడం వలన దాని డిమాండ్ తగ్గిపోవడం, ధర తగ్గిపోవడం వలన రైతులకు గిట్టుబాటు చేసిన పెట్టుబడి మందం కూడా రాకుండా పోతుంది. టమాటో మిర్చి సాగు చేసి యూట్యూబ్లో వీడియోలు చూసి మీరు సీడ్ ఎంచుకోవడం వలన చాలా పెద్ద మైనస్ అని చెప్పవచ్చు. ఎందుకంటే ఆ సీడు ఎక్కడ పండింది, ఎలా పండింది, ఏరియాలో పండింది, ఎంతవరకు దిగుబడి వచ్చే అవకాశం ఉంది, ప్రతిదీ కూడా కులంకుశంగా తెలుసుకున్న తర్వాత మీరు ఐదు ఎకరాలు సాగు చేసే వాళ్ళు ఒక ఎకరం ఇరవై గుంటలు మాత్రమే సాగు చేయండి. కొత్త సీడు కొత్త సీడు ఈసారి చాలా చూపించడం జరిగింది మీకు. కొత్త కొత్త ఏరియాలో పండించిన కొత్త కొత్త సీడ్లను చూపించడం జరిగింది. తొందరపడి టెంప్ట్ అయ్యి మీరు తీసుకొని నష్టపోవద్దండి. ఎక్కువ భూమి ఉన్న వాళ్ళు ఐదు ఎకరాలు మూడు ఎకరాలు సాగు చేసే వాళ్ళు ఎకరం ఇరవై గుంటలు మాత్రమే సాగు చేయండి. తెలిసిన సీడ్లను, మీ ప్రాంతంలో పండిన సీడ్లను, మీకు దిగుబడి వచ్చిన సీడ్లను, తెగులు వైరస్లను తట్టుకున్న సీడ్లను మాత్రమే సాగు చేయండి. ఒక ప్రాంతంలో పండిన సీడు ఇంకో మీ ప్రాంతంలో పండొచ్చు, పండకపోవచ్చు, సేమ్ దిగుబడి రావచ్చు, రాకపోవచ్చు. కాబట్టి నష్టపోయే అవకాశం ఉంది. మనం ప్రతిదీ కూడా రైతన్న చెప్పిన సమాచారాన్ని మాత్రమే మీకు చూపించడం జరిగింది. ఏది కూడా స్వతహాగా మీకు కల్పించేదే చెప్పలేదని రైతులు గమనించాలి. ఏ సీడ్తో కానీ ఏ సీడ్ కంపెనీతో కానీ నాకు ఎటువంటి విభేదాలు అయితే లేవండి. అన్ని సీడ్లు పండుతాయి, అన్ని కంపెనీ సీడ్లు బాగుంటాయి. కానీ మీరు ఎంచుకునే విధానం బట్టి, మీ నేల స్వభావాన్ని బట్టి ఎంచుకోవడం వలన దిగుబడి రావడం అనేది మీరు ఎక్కువ దిగుబడి సాధించడానికి అవకాశం ఉంటుంది. రైతులు గమనించాలి. సో ఓవరాల్గా మీరు మార్కెట్ ధరలు పెరిగే అవకాశం అయితే ఉంది. కానీ క్వాలిటీ ఉన్న సరుకును మందం మార్కెట్ ఉన్నప్పుడు తీసుకురాకండి అండి. ఏదైనా సరే రెగ్యులర్ మార్కెట్, సెలవు దినాలు లేని రోజు, సెలవు దినాలు ఆగిన రోజులు కాకుండా మీరు రెగ్యులర్గా నడిచే మార్కెట్కి తీసుకొచ్చి మీ యొక్క సరుకును అమ్ముకొని మంచి ధరను అమ్ముకోవాల్సిందిగా నా యొక్క మనవి. అదేవిధంగా డ్రై సరుకు, డ్రై క్వాలిటీ తీసుకురావడం వలన ఉపయోగం ఏంటంటే ఎక్కువగా మార్కెట్లో ఒక రెండు ఆ రోజు మీకు పద్దెనిమిది వేలు అయింది అయిందనుకోండి, మీకు మీ సరుకు బాగుంది, క్వాలిటీ ఉంది, డ్రై ఉంది, మీకు ఆ ధర నచ్చకపోతే ఏసీలో దాచుకోవడానికి అవకాశం ఉంటుంది. లేకపోతే నెక్స్ట్ రోజు నెక్స్ట్ మార్కెట్ నచ్చేటప్పుడు మళ్ళీ జెండా మళ్ళీ పాటకు మీరు బేర్లకు అమ్మడానికి అవకాశం ఉంటుంది కాబట్టి, నెక్స్ట్ రోజు అమ్మడానికి అవకాశం ఉంటుంది కాబట్టి సో క్వాలిటీ సరుకు ఉన్న వాటికి డిమాండ్ ఉంటుంది. డ్రై సరుకు ఉన్న వాటికి ఒక రోజు కాకపోయినా మూడు రోజులు కూడా మార్కెట్లో మీరు మీ ఎక్కడైనా సరే అమ్ముకోవడానికి అయితే అవకాశం ఉంటుంది కాబట్టి చెప్పడం జరుగుతుంది. ఇది ఈరోజు ఓవరాల్గా నడిచిన ధరలు, మార్కెట్లో కొనుగోలు చేసిన ధరలు. ఏదైనా క్వాలిటీ గురించి చెప్పకపోయినా మర్చిపోయినా కింద కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇది ఈరోజు అన్ని మార్కెట్లో ఉన్న సమాచారం. వరంగల్ మార్కెట్ సెలవు, కేసముద్రం మార్కెట్ సెలవు, మానుకోట మార్కెట్ కూడా సెలవు, రైతులు గమనించాలి. ఈరోజు నడిచిన మార్కెట్లు గుంటూరు మార్కెట్ నడిచింది, ఖమ్మం మార్కెట్ నడిచింది. వాటి యొక్క ధరలు అప్డేట్ కూడా మీకు చెప్పడం జరిగింది. ఏదైనా మీరు కనుక్కోవాలనుకున్నా నా నెంబర్ చూసినట్లయితే eight nine seven eight zero triple two one nine ఈ నెంబర్కి మీరు సమాచారం తెలుసుకోవచ్చు. ఇది ఈరోజు వీడియో అండి. ఏదైనా ధరలు మర్చిపోయి ఉన్నా కింద కామెంట్ చేయడం మర్చిపోకండి.